ప్రియమిత్రులు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుందామండి. ముందుగా మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా, అందరికీ, తల్లులకి, సోదరీమణులకి, అందరికీ. ఆ విషయంలో ఈ సాధికారత, మహిళల సాధికారత ఇంటి నుంచే ప్రారంభం కావాలండి మహిళలందరూ కూడా. సరే, ఆ విషయం ఇంకోసారి చెప్పుకుందాం. ముందుగా ఈరోజు రానా డైలీ టాక్స్కి స్వాగతం అండి అందరికీ. ముందుగా ఆర్టీసీ ఉద్యోగులకి 2.5% డిఏ పెంపటండి. చాలా సంతోషం, చాలా సంతోషం అండి. సరే, మరి నిన్న మొన్న చెప్పుకున్నాం కదా గాంధీ ఆసుపత్రిలో సమస్యలని. ఈరోజు director of medical education visit చేశారటండి. నిన్నగా వాళ్ళు విజిట్ చేసి ఆకస్మికంగా తనిఖీ చేసి చెక్ చేశారంట. మంచిదేనండి, ఇలాగా అప్పుడప్పుడు చేస్తుంటే మంచిది కదా. అప్పుడప్పుడు అలాగా అధికారులు తనిఖీ చేసి లైన్లో వాళ్ళని దారిలో పెట్టాలండి, లేకపోతే కష్టం. గవర్నమెంట్ సొమ్ము, మన ట్యాక్స్ డబ్బు ఊరికే పోతుంటుంది అలాగా. ఇక ఇది మామూలేనండి. 65 లక్షల 65.9 అంటే 65,90,000 లక్షల విలువైన గంజాయి, డ్రగ్స్ దొరికి వాటిని అన్నింటినీ తగలబెడుతున్నారు. నకిలీ ఖాతాల ద్వారా 8 కోట్లు విదేశాలకు పంపిస్తున్నారంట నిందితులు. దుబాయ్ పేరిట లాటరీ మోసంతో 100 గ్రాముల బంగారం, ల్యాప్టాప్ గెలుచుకున్నారని ఫోన్ చేసి 2.2 2,26,000 లక్షలు కాజేశారట. ఇవి జరుగుతూనే ఉంటాయండి మనం జాగ్రత్త ఉండకపోతే. సరే, సింగర్ కల్పన కోలుకుంటుందటండి గాయని. మంచి మంచి వార్తే కదండి. జాగ్రత్తగా ఉండాలండి. డ్రగ్స్ వేసేటప్పుడు, నిద్ర మాత్రలు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లులు పిల్లలకు క్రమశిక్షణ, సంస్కారం తల్లులు పిల్లలకి క్రమశిక్షణ, సంస్కారం నేర్పించాలండి. దీని మీద వీడియోలు చేశాను నేను. అక్కడి నుంచే మొదలవ్వాలండి పిల్లలకి క్రమశిక్షణ. ఆహారం కల్తీ గురించి చెప్పుకున్నాం కదా నిన్న. డ్రగ్స్, ఆహారం కల్తీ, ఈ రెండు చాలా మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పుచ్చకాయలు సమ్మర్లో విరివిగా ప్రజలు వాడతారు కదా, ఈ పుచ్చకాయలకు కూడా కల్తీ, ఎరుపు రంగు రావడానికి కల్తీ రంగులు వాడుతున్నారంటండి. అంటే కాయ కొనేటప్పుడు పసుపు మచ్చలతో కొద్దిగా తెల్లగా ఉంటే దానికి ఇంజక్షన్ చేసినట్టుగా అనుమానించాలటండి. అలాగే ఈ పుచ్చకాయ మీద ఏదైనా రంధ్రాలు ఉంటే ఇంజక్షన్ చేసి మందు ఎక్కించినట్టుగా మనం గుర్తించాలి. కొనేటప్పుడు ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఎర్రగా ఉందంటే ఇక అది మామూలుగా నేచురల్గా పండినవి కాదండి, రంగు వేసి పండిస్తున్నారట. అన్యాయం అండి బాబు ఇదండి. డబ్బు సంపాదనకి ఇవేనా మార్గాలు, ఇంకేం లేదా? చాలా దారుణంగా ఉంది. ఎప్పుడు లేదండి, పూర్వం ఎప్పుడు లేదు, ఇప్పుడు ఇలాగా తయారైంది. ఏవా డబ్బు సంపాదన ఏవో అడ్డదారులుగా సంపాదించాలని ఇలాగా ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. ఏం చేస్తామండి, పళ్ళు కొనవా? పోనీ ఆయిల్లో వాడిన వంటలు మానేయచ్చు, కానీ పళ్ళు కొంటాం కదా. కుక్కలండి, కుక్కలు ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు చేసాం. కుక్కలు, వీధి కుక్కల దాడిలో చిన్నారి ఒళ్ళంతా గాయాలటండి. 3 హాస్పిటల్స్ తిప్పారట. ముందుగా ఫీవర్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి ఉస్మానియాకి తీసుకెళ్ళమన్నారట. అక్కడ తీసుకెళ్తే నీలోఫర్కి తీసుకెళ్ళమన్నారు. ఈ 3 హాస్పిటల్స్ తిప్పారనమాట. ప్రస్తుతం నీలోఫర్లో స్పృహ కోల్పోయిందటండి, అన్కాన్షియస్ అయిపోయింది కుక్కలు. ఎన్ని 19 నెలల పాప. ఏమండి, ఇక బయట పిల్లలు ఆడుకోకూడదు, బయట తిరగకూడదు అంటే అన్యాయం కదా. మరి ప్రభుత్వాలు, న్యాయస్థానాలు కొంచెం దృష్టి పెట్టాలండి దయచేసి. మీకు నమస్కారం చేసి చెప్తున్నాను. కుక్కల దాడి ఎక్కువైపోయిందండి, ఎక్కువైపోయింది. వాటికి ఏమో మరి మంచిదే, జంతు ప్రేమ ఉంటే మంచిదే, కానీ మనుషులు కూడా ప్రేమించాలి కదా. మనుషుల ప్రాణాలు కూడా ఇంపార్టెంటే కదండి. జంతువులు ఒకటేనా, మనుషుల ప్రాణాలు చూడొద్దు, అందులో పసిపిల్లల్ని. ఏమండి, ఎవరికైనా బాధ, మనకేం బాధ ఉంటుంది, తల్లిదండ్రులకి బాధ కదా. పిల్లలు చచ్చిపోతుంటే వాళ్ళు పేదవాళ్ళు అనుకోండి, హాస్పిటల్స్కి ఏం తిప్పుతారు, ఏం ఖర్చు పెడతారు, ఎవరు ఖర్చు పెడతారు, ఎవరు వస్తారు చెప్పండి. జంతువుల మీద ప్రేమ ఉన్న వాళ్ళంతా తీసుకొచ్చి ఖర్చు పెడతామా? న్యాయస్థానాన్ని ఖర్చు పెడతాయా? ప్రభుత్వం ఖర్చు పెడుతుందా? ఎవరు ఖర్చు పెడతారండి? ఇవన్నీ అన్యాయం కదండి. మరొకసారి మరి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం తర్వాత. ఈరోజు ఇంతటితో మరి నా Rana Daily Talks ముగిస్తానండి. ఈరోజు కూడా న్యూస్ కర్టెసీ ఆంధ్రజ్యోతి డైలీ అండి. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ప్రయత్నం, నా ప్రయత్నం నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, 10 మందికి షేర్ చేసి ఈ ప్రయత్నాన్ని ఒక్కసారి మీరు చూసి ఆదరిస్తే మరి ముందుకెళ్తానండి. ఇందులో ఒకటి ఏంటంటే రోజు ఒక వీడియో చేయాలని, అందులో రానా డైలీ టాక్స్ కంటెంట్కి సంబంధించిన వీడియోలు చేయాలనే ఉద్దేశంతో రోజు నాకు డైలీ టాక్స్లో వేరే అన్నీ చెప్పాలంటే కష్టం. అందువల్ల day to day talks, day to day వార్తలు తీసుకుని దాని మీద మనం అనలైజ్ చేసి వాటిని ఎక్స్టెండ్ చేసి వాటిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంత మాత్రం చేత మీకు అందరికి తెలియదని కాదు, లేదా ఇందులో ఏదో గొప్పతనం ఉందని కాదు. సరదాగా ఒక కప్పు కాఫీతో మీతో మాట్లాడాలని ఉదయమే రావాలని అనుకుంటున్నాను. ప్రతిరోజును వస్తాను కూడా. దయచేసి నచ్చకపోతే కామెంట్స్లో దయచేసి మెన్షన్ చేయండి, తప్పులేదు, పాజిటివ్గానే తీసుకుంటాను. మరి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా రానా డైలీ టాక్స్కి దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. మరో వీడియోతో రేపు ఉదయం మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.